2019 నుంచి 2024 వరకు ప్రభుత్వం పైన, పాలన పైన పోరాటాలు చేస్తూ ఒక మంచి చక్కటి మేనిఫెస్టోతో ప్రజల యొక్క మెప్పును పొంది, ప్రజల యొక్క ఆశీర్వాదాలతో ఆ పోరాటాల ఫలితమే ఈరోజు ఎన్డీఏ కూటమి యొక్క విజయం. కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఆ యొక్క క్యాబినెట్ మినిస్టర్లు కాబోతున్న పవన్ కళ్యాణ్కి, లోకేష్కి, ఇంకా ఎవరెవరైతే ఎన్డీఏ కూటమిలో గెలిచిన టీడీపీ అభ్యర్థులు, జనసేన అభ్యర్థులు, బీజేపీ అభ్యర్థులు ఎవరెవరైతే ఉన్నారో వారందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. 2019 నుంచి 2024 వరకు వీరు చేసిన పోరాటాల ఫలితమే ఈరోజు ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాబోతుంది. చంద్రబాబు నాయుడు గారు విపరీతంగా పోరాటాలు చేశారు. పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన ప్రభుత్వం పైన అనేకసార్లు విమర్శలు ఎక్కువ పెడుతూ ప్రభుత్వాన్ని తూర్పారబట్టారు. సో వీటి ఫలితము ఈరోజు ప్రజలు ఎవరైతే దీన్ని నమ్మారో, మహిళలకైతే ఉచిత బస్సు ప్రయాణం ఆంధ్రప్రదేశ్ వరకు ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా వీళ్ళు రూపాయి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. అంతేకాకుండా ప్రభుత్వ అధికారులు ఎవరైతే ఉన్నారో, అంటే బ్యూరోక్రాట్స్ లేదంటే టీచర్స్ కానీ గవర్నమెంట్ ఉద్యోగస్తులందరూ కూడా టెన్షన్గా 1వ తారీఖు వీళ్ళకి జీతాలు వస్తాయి. అదేవిధంగా పిఆర్సీ ప్రతి సంవత్సరం ఎగ్జాక్ట్గా టైంకి రాబోతుంది. అంతేకాకుండా అమ్మఒడి అందుకున్న వాళ్ళు ఇంతవరకు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఇంతకుముందు ఇంటికి ఒక్క అమ్మఒడే అందుకున్నారు. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఈ సంవత్సరం నుంచి అమ్మఒడి రాబోతుంది. వారందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అంతేకాకుండా బీజేపీ అభ్యర్థులు ఇంతవరకు ఎవరూ కూడా ఆంధ్రప్రదేశ్లో, అసలు సౌత్ ఇండియాలో బీజేపీ అనే పార్టీకే ఎక్కడా కూడా మనుగడ లేదు. తెలంగాణలో రీసెంట్గా జరిగిన, ఇంతకుముందు జరిగిన ఎన్నికల్లో గెలిచారు. కానీ బీజేపీకి ఇంతవరకు అసలు సౌత్ ఇండియాలో, దక్షిణ భారతదేశంలో పెద్దగా ఓట్లేం పడలేదు. కానీ మొట్టమొదటిసారి ఎన్డీఏ కూటమి ద్వారా బీజేపీ అభ్యర్థులు కూడా గెలుపొందారు. ఎవరైతే అభ్యర్థులుగా గెలుపొంది రాజ్యసభలోను అసెంబ్లీలోనూ అడుగు పెట్టబోతున్నారు వారందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అంతేకాకుండా ప్రజలు కూడా ఎవరైతే మంచి క్వాలిటీ మద్యం కావాలి, క్వాలిటీ మద్యం బాగా పీకల దాకా తాగాలి, పెద్ద పెద్ద బ్రాండ్లు కూడా తక్కువ రేట్లకి చంద్రబాబు నాయుడు గారు ఇవ్వబోతున్నారు. కాబట్టి వారందరికీ కూడా రేపటి నుంచి హ్యాపీగా తాగొచ్చు, పీకల దాకా తాగొచ్చు, ఎక్కడ కావాలంటే అక్కడ పడిపోవచ్చు. అటువంటి వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా ప్రజలకు ఇంకా మంచి మేలు చేయడానికి వీళ్ళు మంచి ఆలోచనలు తీసుకోవాలని, మేనిఫెస్టోని 100కి 100% నెరవేరుస్తారని ఆశాభావంతో ఈ వీడియో చేస్తున్నాను.